ఈరోజు భారతీయులందరూ ఎంతో పవిత్రంగా భావించే అక్షయ తృతీయ. దీనినే అఖా తీజ్ లేదా అక్తి అని కూడా పిలుస్తారు. ఈ రోజున చేసే ప్రతి పని అక్షయంగా ఉంటుందని, అంటే ఎప్పటికీ తరగదని నమ్ముతారు. అందుకే ఈ శుభదినాన చాలామంది తమ జీవితంలో సిరిసంపదలు నిండాలని కోరుకుంటూ బంగారం కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తారు. అంతేకాదు, అక్షయ తృతీయ నాడు కొన్న బంగారం ఎప్పటికీ విలువ తగ్గదని, కేవలం పెరుగుతూనే పోతుందని విశ్వసిస్తారు. వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ నాడు అక్షయ తృతీయ వస్తుంది. ఈ సంవత్సరం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై బుధవారం నాడు ఈ పండుగను జరుపుకుంటున్నారు. రోహిణి నక్షత్రం బుధవారం కలిసి రావడం ఈ రోజును మరింత పవిత్రమైనదిగా భావిస్తారు. అక్షయ తృతీయ ప్రాముఖ్యత ఏమిటి? ఈ రోజు ఎందుకు శుభప్రదమైనది? అక్షయ తృతీయ రోజున హిందూ త్రిమూర్తులలో సృష్టికర్త శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారం త్రేతాయుగం ఈ అక్షయ తృతీయ నాడే ప్రారంభమైంది. సాధారణంగా అక్షయ తృతీయ, విష్ణువు ఆరవ అవతారమైన పరశురాముని జయంతి ఒకే రోజున వస్తాయి. అయితే తృతీయ తిథి ప్రారంభ సమయాన్ని బట్టి పరశురామ జయంతి అక్షయ తృతీయకు ఒక రోజు ముందు కూడా రావచ్చు. అక్షయ తృతీయను ఎంతో ఉత్సాహంగా, శక్తితో, భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. హిందూ మతంలో దీనికి చాలా మతపరమైన ప్రాముఖ్యత ఉంది. అక్షయ అంటే శాశ్వతమైనది, ఎప్పటికీ తగ్గనిది అని అర్థం. అయితే తృతీయ అంటే శుక్లపక్షం మూడవ రోజు. ఈ రోజున చేసే శుభకార్యాలు జీవితాంతం శ్రేయస్సును కలిగిస్తాయని ప్రజలు నమ్ముతారు. ఈ రోజున ప్రజలు కొత్త వ్యాపారాలు, ఉద్యోగాలు ప్రారంభిస్తారు, గృహప్రవేశాలు చేస్తారు. అంతేకాకుండా మతపరమైన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. బంగారం, వెండి ఆభరణాలు కొనడానికి ఈ రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ విలువైన లోహాలను కొనడం వల్ల జీవితంలో విజయం, అదృష్టం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజున ప్రజలు దేవతలకు ప్రార్థనలు అర్పిస్తారు, దేవాలయాలను అలంకరిస్తారు, ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు సంపద, శ్రేయస్సు దేవతలైన కుబేరుడిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఈ రోజున దాతృత్వం, దానాలు చేయడం కూడా ముఖ్యమైనది. కొంతమంది పేదలకు, అవసరమైన వారికి ఆహారం అందించడానికి ప్రత్యేక స్టాల్స్ ను కూడా ఏర్పాటు చేస్తారు. అక్షయ తృతీయ నాడు ప్రజలు బంగారం ఎందుకు కొంటారు? అక్షయ అనే పదానికి ఎప్పటికీ తగ్గనిది అని అర్థం. ఇది కొత్త ప్రారంభాలకు సంకేతం. కొత్త వ్యాపారం ప్రారంభించడం, వివాహం, పెట్టుబడి లేదా వ్యవసాయం వంటివి. భారతదేశంలో ప్రజలు బంగారాన్ని తరచుగా పెట్టుబడి రూపంలో కొంటారు. ఇది శాశ్వతమైన శ్రేయస్సు, సమృద్ధికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అందుకే అక్షయ తృతీయ సందర్భంగా బంగారం, ఇతర ఆభరణాలు కొనడం హిందూ సంస్కృతిలో చాలా శుభప్రదంగా భావిస్తారు. బంగారం శాశ్వతమైన సంపద, స్వచ్ఛతకు చిహ్నం. కాబట్టి అక్షయ తృతీయ నాడు బంగారం కొనడం వల్ల ఇంటికి శ్రేయస్సు వస్తుందని ప్రజలు నమ్ముతారు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనడానికి శుభ ముహూర్తాలు.
ఏప్రిల్ ఇరవై తొమ్మిది. అక్షయ తృతీయ బంగారం కొనుగోలు సమయాలు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలు నుంచి ఏప్రిల్ ముప్పై ఉదయం ఐదు గంటలు నలభై ఒక్క నిమిషాలు వరకు, మొత్తం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు. సాయంత్రం ముహూర్తం రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాలు నుంచి రాత్రి తొమ్మిది గంటలకు ముప్పై ఏడు నిమిషాలు వరకు మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి.